ఏం పెద్దాయనా, బాగున్నావా? ఏ ఊరు మీది?
మంత్రాలయం సార్.
మంత్రాలయం. ఎక్కడికి వెళ్తున్నావు?
తిరువణ్ణామలై.
ఏమైనా చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు చదువుకున్నాను, ఆపేసి.
ఓ, మంచి భక్తుడులా ఉన్నావు పాపం అసలు. కానీ సత్యం తెలుసుకుంటే ఇంకా బాగుంటది. ఇది చదువుకోండి, మీకు బాగుంటది. మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల నీ కులం మారదు, నీ మతం మారదు, నీ పేరు మారదు, నీ మనసు మార్చుకో. ఆయనే మంచి మార్గం, అంతేనా? తెలుసుకో, బాగుంటది. చదివితే నీకు బాగా అర్థమైంది. ఇదిగోండి బైబిల్ కూడా తీసుకోండి, మంచి చదువుకోండి. అది మీరు కూడా చదవండి, చాలా బాగుంటది. మీకు చెప్పడం వల్ల నాకేం రాదు, నాకు కూడా ప్రశాంతత కలిగింది కాబట్టి మీకు చెప్తున్నా, సరేనా?
తప్పకుండా.
ఇదిగోండి, ఏమైనా జస్ట్ అట్లా తినండి.
జెరూసలేం నుంచి తెచ్చావా?
ఇంకొక విషయం నేను మీకు చెప్తాను, మీరేమనుకోకపోతే. మీరు నడిచిపోవటం అనేది వ్యర్థం. ఇది చదివితేనే నీకు మోక్షం. నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా ఉపయోగం ఏమి లేదు. నీ కాళ్ళు నొప్పులు, నీ ఆరోగ్యం పాడైపోతుంది, సరేనా?
ఛార్జీలకు ఉంటే ఏమన్నా వెళ్తా సార్.
వెళ్ళిపోతావా ఇంటికి?
ఛార్జీలకు కూడా లేవు.
ఛార్జీలకి ఇస్తే వెళ్ళిపోతావు కదా. తీసే మరి, ఇప్పుడే తీసే, నేను ఇస్తాను నీకు ఛార్జీలకి. నీకు 200 సరిపోతాయి మార్కాపురానికి. సరే మరి అటువైపు రా. అది లాగేసి లాగు, ఎక్కేసి. మేము కూడా టిఫిన్ చేయాలి, నీకోసమనే సీటు లగేజ్ అంతా వెనకాల పెట్టాం. ఇచ్చేసి
మీరు దోశ
రెండు వడలు కూడా వేయించుకో. ఏం అయ్యి వాటిలోకి కొద్దిగా బాగుంటాయి. పాపాలు ఏమైతే ఉన్నాయో దేవుడు మొత్తం తీసేసాడు. ఇది ఓన్లీ ఒక విశ్వాసం, ఇది మన మనసుకు సంబంధించిన విశ్వాసం. దేవుడు వింటా ఉంటాడు. మారు మనసు పొంది.
నీ ఫోన్ నెంబర్ అది ఇవ్వచ్చుగా, ఎక్కడ బాప్తీసం తీసుకోవాలో వెళ్తాను. ఫోన్ నెంబర్ ఇవ్వు.